నేను వెళ్ళొస్తాను రా అక్కడ పనులు నేను చక్క పెట్టుకుని అమ్మని తీసుకుని వచ్చేస్తాను నేను ఇక్కడ లేను కదా అని నువ్వు డ్యూటీకి వెళ్తే మనకు తెలిసిందా నువ్వు నీతిగా ఉన్నంత కాలం ఎవరికీ భయపడినక్కర్లేదు భయం అన్నది మన ప్లట్ లోనే లేదురా నిన్ను చూసి హంతకులు ఖేడీలు భయపడాలిరా అసలు నేను ఎవరూ ఏం ఎందుకో తెలుసా నువ్వు తొడుక్కున్న ఆ కాకి యూనిఫారం నీకు కవచం లాంటిది నీ తల మీద పెట్టుకున్న ఆ క్యాబ్ శిరస్థ్రాణం లాంటిది చేతిలో ఉన్న లాఠీ వజ్రాయుధం లాఠి ఖైరింగ్ ముందడిగా అన్యాయం అడగదు అక్రమాన్ని నిలువునా నరికా పోలీసు నేనేనా పోలీసు బంగ్లా చూస్తేనే భయంగా ఉంది ఎందుకంటే రండి సార్ డిపి దొరగారు చాలా మంచివారు ఒక్క మాటలో చెప్పాలంటే కరెంట్ లాంటివారు మన జాగ్రత్తలో మనం ఉన్నా ఒకటి కరెంట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మన కరెంటే కాదని వేరెట్టే షాక్ వస్తాం నేను చూసుకుంటా రండి సార్ నమస్కారం సార్ మన ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు మీ బ్లెస్సింగ్స్ కోసం వచ్చారు గుడ్ మార్నింగ్ సార్

గుడ్ వెరీ గుడ్ మిస్టర్ మినిట్ కమా చూడు వెంకట్ ఆ డిపి సామాన్యమైన మనిషి కాదు ఆయనకి ఇష్టం లేని పని ఎవరైనా చేసినా ఆయనకి ఎవరైనా ఎదురు తిరిగినా వెనక ముందు చూడకుండా లేపేస్తాడు అందుకే నువ్వేం చూసినా చూడనట్లే ఉంది ప్రాణాలకు తెగించి ఆవేశంతో నూరు విప్పుడు అర్థమైందా వెంకయ్ ఉంది కొంచెం నీళ్లు పోస్తావాడిపోతుందో అదో ఎప్పుడైనా ఇన్స్పెక్టర్ బాబు చెరువు ఒకటిగా నీళ్ళకెళ్తే ఆ రౌడీ ఎదురు నానాల చేస్తున్నారు బాబు నీళ్ళకెళ్ళాలంటే భయంగా ఉంది బాబు ఎవరు వాళ్ళు మనుషులు బాబు వాళ్ళకి మీరన్నా బుద్ధి చెప్పండి బాబు గారు చెప్పొచ్చు దాని ఉంది కానీ కుర్రవాళ్ళు ఉత్సాహవంతులు ఏదో సరదాగా అలరి చేస్తారు ఇప్పుడు కుర్రవాళ్ళు అలరి చేయబోతే ముసలాళ్ళు అలరి చేస్తారా ఆ విషయం మీరు గ్రహించాలి ఇంకెప్పుడు నీళ్ళకెళ్ళకనే జాగ్రత్త నేనంతా బయట పొండరా ఏ ఎందుకు వెళ్ళాలి నేను తాకాడుకోవాలి ఇక్కడ ఇది లైబ్రరీ క్లబ్ కాదు అదంతా మాకు తెలిసినదా ఉడే బయట మాకు వెంకట వెంకట మేము లైబ్రరీలో చదువుకుంటుంటే ఆ డిపి కార్డు మనుషులు వచ్చి మమ్మల్ని బయటికి తోసేసి వాళ్ళు ప్యాక్ ఆడుకుంటున్నారా అరెస్ట్ ముందు వాళ్ళు అరెస్ట్ చేయాలి ఉండరా నా దగ్గర అది అరెస్ట్ అవ్వట్లేదు అది కాక నాకు వేరే పని ఉంది అది అరెస్ట్ చేయడానికి వారం చెప్తారా బాబు చెప్తారా అత్తయ్య గారు ఏమిటి వంటలు అబ్బో ముద్దపప్పు ఆవకాయ నెయ్యి అత్యగారు ముఖస్తు తనుకోపోతే మీది అమృత హస్తం అండి కొద్ది నేవేయండి కుర్రం గుడ్డిదైనా మింగడానికి ఏం తక్కువ లేదని ఇందుకు మాత్రం రెడీ తిను తిన తిను చిన్నప్పటి నుంచి ఉప్పు కరం అలవట్లేవా అంతేలే అవి తిన వాళ్ళకే ఉంటాయి పౌరుషం అంటే అది కూడా తిండి పదార్థం అనుకునే రకంరా సంతలో షోడాలమ్ముకునే వాళ్ళందరినీ మాట రావి మీకు రాన నోరు ఎక్కువైపోతుంది అవును అతనికి పౌరుషం లేదు అయితే అన్నం తినకూడదా నువ్వు తిను బాబు తిను అతనికి మీసాలే గాని రోషాలు లేవు అయితే ఉండదా నువ్వు తిన్నాయనా